అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 7th March Friday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, చాలామంది మన కమ్యూనిటీ అంతా అడుగుతున్నట్టు ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఒక మీట్ ఏర్పాటు చేయండి, ఎందుకంటే మార్కెట్స్ ఒక ప్యానిక్ మోడ్లో ఉన్నాయి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఎగ్జిట్ కావాల్సినవి సెక్టార్స్ ఏమేమి ఉన్నాయి, స్టాక్స్ ఏమున్నాయి, ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఎంట్రీ కావాల్సిన సెక్టార్స్ ఏమున్నాయి, ఇక్కడి నుంచి మార్కెట్ గైడెన్స్ చాలా అవసరం ఉండబోతోంది. కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో ఎలాంటి స్ట్రాటజిక్ మూవ్స్ మనం ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంది, అవన్నీ కూడా చాలామంది అడుగుతూనే ఉన్నారు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్లో 23వ తారీఖున, ఈ నెల 23వ తారీఖున, అంటే ఇక్కడి నుంచి కేవలం 15 రోజుల సమయం మాత్రం మిగిలి ఉంది, 2 వారాల సమయం మిగిలి ఉంది. 23వ తారీఖున మియాపూర్లో ఈసారి హోటల్ SVM గ్రాండ్లో మనం కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో ఫుల్ డే వర్క్షాప్ ఉండబోతోంది. సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే పరిమిత సంఖ్యలో సీట్లు ఉన్నాయి because of hall constraints వల్ల. మరిన్ని వివరాలకి కింద ఉన్న నంబర్కి 7702906749కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపినా, ఫోన్ కాల్ చేసినా కూడా మీకు వివరాలని తెలుస్తాయి. ఏషియన్ మార్కెట్స్లో మళ్ళీ కొద్దిగా బలహీనత. Nikkei 1.6%, Hong Kong 1%, Shanghai 0.25% మేర నష్టాలతో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. అమెరికన్ మార్కెట్స్లో నిన్న మళ్ళీ ఒక వీక్నెస్ చూసాము. డౌజోన్స్ 1% మేర దాదాపు 430 పాయింట్ల మేర, S&P 500 దాదాపు 1.8% మేర, నాస్డాక్ దాదాపుగా 2.5% మేర నష్టపోవడం కూడా మేజర్గా. ఎందుకంటే అటు ఆటో కంపెనీస్ మీద, మెక్సికో, కెనడా ప్రోడక్ట్స్ మీద కొన్ని ఆంక్షలు విధించిన దాన్ని సడలించడము టారిఫ్స్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ సైన్ చేసినప్పటికీ కూడా, బట్ సమ్హౌ మార్కెట్స్లో ఇంకా క్లారిటీ అయితే రావట్లేదు. అందువల్ల కొద్దిగా వీక్నెస్ అయితే మనం చూస్తున్నాం. గోల్డ్ $2,900 పైనే ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $69-70 దగ్గర ఆల్మోస్ట్ అటు ఇటుగా అంతే ట్రేడ్ అవుతూ వస్తుంది. Japan bond yields hit highest level since financial crisis. HPE to cut 2,500 employees. So international మార్కెట్స్లో ఎస్పెషల్లీ యూఎస్లో పెద్ద పెద్ద కంపెనీస్, ఎంఎన్సీస్ భారీ ఎత్తున ఉద్యోగాల్లో కోత అయితే విధిస్తున్నాయి. అది పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు కానీ బట్ సంభవ్ అది చాలా ఫ్యాక్టర్స్ని భవిష్యత్తులో తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అంటే చాలా panic factors. Trump signs executive order establishing US strategic bitcoin reserve. So bitcoin reserves ఒకటి స్ట్రాటజిక్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన అనుకుంటున్నారు. దీంతో క్రిప్టో కరెన్సీస్లో కొద్ది రోజు యాక్టివిటీ అయితే ఉంది. నిన్న కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. 11వ సెషన్లో కూడా 2,377 crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ 21 సెషన్లో కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. 1617 crores worth of స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. స్టాక్స్ పరంగా చూస్తేనేమో Kalpataru దాదాపుగా 2,306 కోట్ల రూపాయల కొత్త ఆర్డర్స్ని గెలుచుకుంది ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి in overseas markets and building projects in India. Jindal stainless Jindal కోక్ని 195 కోట్ల రూపాయలకి అందులో 26% వాటా కొనుగోలు చేసింది. NMDC Steel government appointed Amitava Mukherjee, ఆయన చైర్పర్సన్ ఎండీగా వ్యవహరించబోతున్నారు. ఎరిస్ లైఫ్ సైన్సెస్ తన పూర్తి వాటాన్ని ఎరిస్ థెరపెటిక్స్లో 862 కోట్ల రూపాయలకు విక్రయించడం కూడా చూస్తున్నాం. భారత్ ఎలక్ట్రానిక్స్ 577 కోట్ల రూపాయల మేర అడిషనల్ ఆర్డర్స్ని గెలుచుకున్నామని చెప్పి వెల్లడించింది. ఓవరాల్గా ఈ ఫినాన్షియల్ ఇయర్లో 13,724 కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయని చెప్పి ప్రకటించింది. Brigade Enterprises, the company announced the launch of Brigade Altois in Chennai, a premium residential project with revenue potential of 1700 crores. Laurus Labs 83 క్రోర్స్తో KRKA ఫార్మాని acquire చేయబోతోంది to acquire land and set up manufacturing facilities for new markets including India. అదొకటి. రైలు వికాస్ నిగమ్ లిమిటెడ్కి సౌత్ వెస్టర్న్ రైల్వే నుంచి 156 కోట్ల రూపాయలకు సంబంధించిన లెటర్ ఆఫ్ అక్సెప్టెన్స్ ఒకటైతే వచ్చింది. టీసీపీఎల్ ప్యాకింగ్ చెన్నైలో ఒక స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీని ఏర్పాటు చేసినట్టు వెల్లడించింది. So majority of the stocks అయితే ఉన్నాయి. అండ్ మిగిలిన స్టాక్స్ కూడా ఒక్కసారి చూస్తే, అపోలో హాస్పిటల్స్ చెందిన సబ్సిడరీ సంస్థ Apollo Health and Lifestyle has acquired controlling stake in Lucknow based Care Diagnostics. So Care డయాగ్నాస్టిక్స్లో వాటా కొనుగోలు చేసింది, కంట్రోలింగ్ స్టేక్ని. IndiGo expanding its international operations. IndiGo will start non-stop long haul flights to Manchester and Amsterdam. Long standing number 2 passenger vehicle maker in India, Hyundai Motors, has slipped to fourth position in the domestic market in terms of retail sales. అదేం దరిద్రమో కానీ ఐపీఓకి వచ్చిన తర్వాతే కష్టాలన్నీ కూడా కంపెనీస్కి మొదలవుతున్నాయి. Team India pads up to face US tariff bouncer. Talks on for zero duty on some imports and to ensure biz continuity with US customers and consumers. So అదొకటి మేజర్గా ఫస్ట్ పేజ్లో. Auto stocks top FPI sell list in second half of February. So ఫిబ్రవరి నెలలో టారిఫ్ ఫియర్స్ నేపథ్యంలో హెల్త్ కేర్, ఎఫ్ఎంసీజీ కౌంటర్స్ కూడా కొద్దిగా సెల్ ఆఫ్ అయితే కనిపించింది. మేజర్గా ఆటో స్టాక్స్ని వీళ్ళు అమ్ముకొని బయటపడటం అయితే చూస్తున్నాం. మనం లిస్ట్ పరంగా ఒకసారి చూస్తే ఫెబ్ 16th 28th మధ్య auto components, health care, FMCG, construction materials, financial services స్టాక్స్ని foreign portfolio investors అమ్ముకొని బయటపడ్డారు. టెలికాం, IT, chemicals, media, ఎంటర్టైన్మెంట్లో కొద్దిగా కొనుగోళ్ల మద్దతు అయితే వాళ్ళకి ఈ స్టాక్స్కి కనిపించింది. Declining crude prices fire up oil marketing companies shares. Lower cost boost margins, offset losses due to LPG subsidy halts. So oil marketing companies ఎందుకంటే బిలో $70కి ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ధరలు వచ్చిన తరుణంలో ఇక్కడ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ షేర్స్ అయితే పెరిగాయి. ఈవెన్ రిలయన్స్ కూడా ఒకటి రీసెర్చ్ కంపెనీ ఒకటి దీనికి టార్గెట్స్ ఇవ్వడం అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో బిలో $70కి రావడం పదే పదే రిలయన్స్కి కొద్దిగా బూస్టప్ లాంటిది ఇచ్చింది. హెచ్పిసిఎల్ 3.5%, బీపీసీఎల్ దాదాపు 3.5%, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లాంటి స్టాక్స్ అన్ని కూడా దాదాపు 3% మేర పెరగగా ఓవరాల్గా Nifty oil and gas index కూడా 2.6% మేర పెరిగింది. సో ఓవరాల్గా ఇది. దీనితోటి పెయింట్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా మనం బయింగ్ మొమెంటం అయితే చూసాం. క్రూడ్ పడినప్పుడు సాధారణంగానే ఈ OMCs, paint related stocks, tyre related stocks వాటిల్లో మొమెంటం మనం అబ్జర్వ్ చేయవచ్చు. Gensol Engineering shares plunge following rating downgrade. So rating downgrade నేపథ్యంలో ఈ clean energy services provider stock నిన్న కూడా ఒక 10% మేర పెరిగింది. ఓవరాల్గా వరుసగా మూడవ స్ట్రైట్ సెషన్లో మార్కెట్స్లో ఈ వీక్నెస్ అయితే, అంటే ఈ స్టాక్లో అయితే వీక్నెస్ చూస్తున్నాము. ఇక్రా అండ్ కేర్ రెండు కూడా డౌన్ గ్రేడ్ చేశాయి ఓవర్ కార్పొరేట్ గవర్నెన్స్ ప్రాక్టీసెస్ విషయంలో కూడా. మూడు సెషన్స్లోనే స్టాక్ 35% మేర క్షీణించింది. సో పేమెంట్స్ ఇష్యూ ఒకటి, at the same time corporate governance, ఈ రెండు ఈ స్టాక్ని కిందికి తీసుకొస్తున్నాయి. Investors go active to passive, lap up more of smart beta funds. So beta funds వైపు, ప్యాసివ్ ఫండ్స్ వైపు జనాలు వెళ్తున్నారు. ఏఈఎమ్స్లో కూడా 3 రెట్ల మేర పెరిగింది అన్నది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ వీళ్ళు పబ్లిక్ రావడానికి, అంటే ఐపీఓకి రావడానికి సమాయత్తం అవుతున్నారు, దానికి తగ్గట్టు సిద్ధం చేసుకుంటున్నారు అన్నది కూడా ఒక వార్త. Birla Opus sees 6 to 8% market share by March. So paint demand still elusive. So Asian పెయింట్స్కి చెందిన మార్కెట్ని తినేయడంలో సో ఫస్ట్ బిర్లా ఓపస్ ఉంది. ఇప్పుడు దాకా 1-2% మేర మార్కెట్ షేర్ అనుకున్నాం. అది 6 నుంచి 8% మేర మార్కెట్ షేర్కి మార్చి నాటికే చేరుకుంటాం మార్చ్ క్వార్టర్లో అని చెప్పి యాజమాన్యం అయితే చెప్తుంది. ఇప్పటివరకు దాదాపుగా 6,000 నగరాల్లో, 6,010లో 50,000 మంది డీలర్లని చేసుకున్నామని చెప్పి చెప్పడంతో పాటు ఈ పెయింట్ మిక్సింగ్ సెటప్ ఏదైతే ఉంటుందో అది రెగ్యులర్ ఏషియన్ పెయింట్స్తో పోలిస్తే 40% తక్కువ స్పేస్లో ఈ పెయింట్ మిక్సింగ్ సెటప్ని ఏర్పాటు చేసుకోవడము, డీలర్స్కి 10 నుంచి 12% మేర మార్జిన్స్ ఇవ్వడము, పెయింటర్స్కి డబ్బులు ఎక్కువ ఇవ్వడం లాంటివి బిర్లా ఓపస్ చేసి ఇనీషియల్గా జనాల్ని ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. మనకి ఏషియన్ పెయింట్స్ 4 నుంచి 5% మేర మార్జిన్స్ ఇస్తే డీలర్స్కి బిర్లా ఓపస్ 10 నుంచి 12% మేర మార్జిన్స్ ఇస్తుంది. పెయింటర్స్కి 600 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్య ఆఫర్ చేస్తుంది. ఇలా రకరకాల ప్రాక్టీసెస్ అన్నీ చేస్తూ మెల్లగా దూసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది బిర్లా ఓపస్. ఇది ఫస్ట్ హిట్ పడుతుంది మేజర్గా ఏషియన్ పెయింట్స్కి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో "Will keep India's interest on top in US trade talks", finance minister చెప్తున్నమాట. SIP openings jump, so do premature closures. SIPs పెరుగుతున్నాయి ఈ మార్కెట్లో. At the same time SIP closures కూడా, రిడెంప్షన్ ప్రెషర్ కూడా పెరగడం అనేది కొద్దిగా మనకు ఆలోచించాల్సిన అంశం. 2 సంవత్సరాల్లోనే ప్రీమెచ్యూర్ క్లోజర్స్ అయిపోతున్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. బట్ మార్కెట్స్లో ఇది రైట్ టైం మనం ఇన్వెస్ట్ చేసేందుకు. సో మార్కెట్స్ కొద్దిగా బలహీనంగా ఉన్నప్పుడే మనం ఇంకా వీలైతే ఎక్కువ మనీని పంప్ చేసుకోవాల్సిన టైం ఇది. ఈ టైంలో మార్కెట్స్ నుంచి వైదొలగడం అనేది సరైన పద్ధతి కాదు. IndiGo, world's second fastest growing airline in seat capacity at 10.1% growth in 2024. It's only behind Qatar Airways, which grew 10.4% అనేది ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇండిగో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎయిర్లైన్గా వృద్ధి చెందుతోంది. OMC, paint, aviation stocks rise as crude oil falls. FPIs continue massive sell off, అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన అంశమే. బ్లాక్ స్టోన్ సత్వా జాయింట్ వెంచర్ ఐపీఓకి రావడానికి ప్రయత్నాలు చేస్తోంది. డిఆర్ఎస్పీ ఫైల్ చేసింది. 6,200 కోట్ల రూపాయల వరకు ఈ మార్కెట్ నుంచి సమీకరించాలనేది వీళ్ళ ఆలోచన. Auto retail sales slide amid weak earnings. Weak earnings నేపథ్యంలో ఆటో రీటైల్ సేల్స్ ఎఫెక్ట్ అవుతోంది. ఫెబ్ 24-25తో చూస్తే చేంజ్ టూ వీలర్స్ దాదాపు 6.5%, త్రీ వీలర్స్ 1.9%. అనూహ్యంగా ప్యాసింజర్ వెహికల్ సేల్స్ దాదాపు 10% మేర క్షీణించింది. ట్రాక్టర్స్ 14%, కమర్షియల్ వెహికల్స్ కూడా 9% మేర క్షీణించడం సేల్స్ విషయంలో. సో ఇది కొద్దిగా మనకి weak earnings, declining job market, global uncertainty, tougher financial norms ఇవన్నీ కలిసి ఓవరాల్గా ఆటోమొబైల్ సెక్టార్ మీద తీవ్రమైన ఇంపాక్ట్ చూపించాయి. ఎస్పెషల్లీ ప్యాసింజర్ వెహికల్ సేల్స్ 10% పతనం అవడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయం. ఈ పాయింట్ ఆఫ్ టైంలో నిన్న కూడా మనం మాట్లాడుకుంది ఎఫ్ఎంసీజీ సేల్స్ కానీ, లగ్జరీ గూడ్స్ సేల్స్ కానీ ఇవన్నీ కూడా మెల్లిగా హిట్ తీసుకుంటున్నాయి. ఇన్ఫ్లేషన్ ప్రెజర్స్ అనుకోవచ్చు, ఆ రకరకాల కారణాలు అనుకోవచ్చు, ఇవన్నీ కూడా సేల్స్ తగ్గుతున్నాయి అనేది కూడా మనం గమనంలో పెట్టుకోవాల్సిన అంశం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.